నమస్కారం అండి. నా ఖా ఖాన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యాథమెటిక్స్ తరఫున ప్రకాశం జిల్లా వాసులకి నా నమస్కారములు. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు మరియు నా శ్రేయోభిలాషులకు మరియు తల్లిదండ్రులకు, ఈ ఒంగోలు జర్నలిస్ట్ గ్రూప్ వాళ్ళకి మరియు నా ఇన్స్టిట్యూట్ డెవలప్ అవడానికి నాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి, మిత్రులకి నా తరఫున ఈ భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నా అండి. ఈ భోగి, సంక్రాంతి, కనుమ తరఫున మీ ఇల్లు ఆనంద నిలయమై సుఖ సంతోషాలతో నిండి ఉండాలని కోరుకుంటూ మరలా ఇంకోసారి ఈ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.